శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదిన శుభాకాంక్షలందరికీ. మహాదాత మయూరధ్వజ మహారాజా, నీకు మా హృదయపూర్వక నమస్కారములు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీ వృక్షదేవత, మీకు మా హృదయపూర్వక నమస్కారములు. మూషిక వాహన శ్రీ మహాగణపతి, మీకు మా హృదయపూర్వక నమస్కారములు. సింహవాహిని శ్రీ పార్వతీదేవికి మా హృదయపూర్వక నమస్కారములు. నందివాహన శ్రీ పరమేశ్వర, మీకు మా హృదయపూర్వక నమస్కారములు. నెమలి వాహన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మా హృదయపూర్వక నమస్కారములు. ఓం శం శరవణ భవాయ నమః. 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 ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. గరుడ వాహన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మా హృదయపూర్వక నమస్కారములు. మానసాదేవి ఇష్టకామేశ్వరీదేవికి మా హృదయపూర్వక నమస్కారములు. సమర్థ సద్గురు శ్రీ సాయినాథునకు మా హృదయపూర్వక నమస్కారములు. కృష్ణం వందే జగద్గురుం.